మహాపరిశుద్ధుడు అయిన మా దేవ, లోకరక్షకుడు అయిన మా తండ్రి, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా ప్రభువ, ఈ ఉదయకాలమందు వాక్యం వింటున్న మీ ప్రియ బిడ్డలందరిని బట్టి నిన్ను స్తుతిస్తూ కీర్తిస్తూ ఉన్నాను. దయచేసి మా ప్రభువ, మీ వాక్యంలో ఉన్న గూఢమైన విషయాలు బిడ్డలు విని ఆత్మీయంగా బలపరచబడుటకు కృప దయచేయండి తండ్రి. చాలామంది బిడ్డలు తండ్రి ఈ పండుగ సమయాలలో ఒకవేళ మీకు దూరస్తులై ఉంటే క్షమించి మీకు మరలా సమీపస్తులవుటకు కృప చూపెట్టండి. మేము శరీరంతో ఉన్నాము, బలహీనులం తండ్రి. దయచేసి మా బలహీనతలను కొట్టివేసి మీ ప్రేమను బట్టి మమ్మల్ని మీ సమీపస్తులుగా చేసుకోమని వేడుకుంటున్నాను. సాతాను సంబంధమైన క్రియల నుండి మాకు విడుదల దయచేయండి. ప్రతిరోజు జరిగే సాతాను పోరాటంలో విజయం మాకు దయచేయండి. నా ప్రభ, మేము విజయులముగా మీ ఎదుట నిలబడటానికి కృపను చూపెట్టుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం 3వ తారీఖు 2024 బుధవారం. ప్రియులారా, మొదటి రాజుల గ్రంథం 21వ అధ్యాయం 4వ వచనము నుండి ఉన్న విషయాలు తెలుసుకోవటానికి ప్రభు సహాయం చేయని. యెజ్రెయేలీయుడైన నాబోతు, ఇది నా పిత్రార్జితము గనుక నేనివ్వనని ఖచ్చితంగా చెప్పాడు. అహాబు మూతి ముడుచుకొని కోపంతో తన నగరునకు పోయి మంచము మీద పరుండి ఎవరితోనూ మాట్లాడకయు భోజనము చేయకయు ఉన్నాడు. అంతటా అతని భార్య అయిన యెజెబెలు వచ్చి, నీవు మూతి ముడుచుకునిన వాడవై భోజనము చేయక ఉండెదవేమని అతన్ని అడుగగా, అతడు ఆమెతో ఇట్లనెను, నీ ద్రాక్ష తోటను క్రయమునకిమ్ము, లేక అనుకూలమైన ఎడల దానికి మారుగా మరి యొక్క ద్రాక్ష తోట ఇచ్చేదనని యెజ్రెయేలీయుడైన నాబోతుతో నేను చెప్పగా, అతడు నా ద్రాక్ష తోట నీకియ్యననెను. అందుకు అతని భార్య అయిన యెజెబెలు, ఇజ్రాయేలులో నీవిప్పుడు రాజ్య పరిపాలన చేయుట లేదా? లేచి భోజనం చేసి మనస్సులో సంతోషముగా ఉండుము. నేనే యెజ్రెయేలీయుడైన నాబోతు ద్రాక్ష తోట నీకు ఇప్పించెదనని అతనితో చెప్పి. ప్రియులారా, అహాబు రాజు నాబోతు ద్రాక్ష తోట ఇవ్వనని తాను నిక్కచ్చిగా చెప్పిన తరువాత తానికి ఇంటికెళ్ళి మూతి ముడుచుకొని పడుకున్నాడు. తన భార్య అయిన యెజెబెలు, నీవు మూతి ముడుచుకొని పడుకొని భోజనము చేయకుండా ఉండుటకు కారణమేమని అడిగాది. అతడు నాబోతు చెప్పిన విషయాన్ని తాను చెప్పాడు. అప్పుడు యెజెబెలు అంటుంది, ఇజ్రాయేలులో నీవు రాజ్య పరిపాలన చేస్తున్నావనే సమాచారం నీకు తెలియదా? నేను ఉన్నాను, నేను ఆ ద్రాక్ష తోటను నీకు ఇప్పిస్తానని చెప్పాది. ప్రియులారా, గమనించాలి, బయట మనకు జరిగిన కొన్ని విషయాలు ఇంటికొచ్చిన తర్వాత ఇంటిలో భార్యాభర్తలు ఆ జరిగిన దాన్ని గూర్చి ఏమని మాట్లాడుకుంటున్నారో ఆలోచించండి. ఇజ్రాయేలు రాజైన అహాబు మూతి ముడుచుకొని భోజనము చేయక మంచం మీద పడుకుని ఉన్నాడు. అతడు ఇతరుల సంపాదన, ఇతరుల ఆర్జన కావాలని, ఇతరుల పొలం కావాలని అంత ఆరాటం. దయచేసి ఎప్పుడు ఇతరుల సొత్తును ఆశించద్దు. బైబిల్ చెబుతుంది ఒక విధంగా అహాబు అంటున్నాడు, దానికి డబ్బు ఇస్తాను, అనుకూలమైతే ఇంకొక మంచి ద్రాక్ష తోట ఇస్తాను అంటున్నాడు. ఒక విధంగా అది మంచిదే, అయితే నాబోతుకు అది ఇష్టం లేదు. ప్రియులారా, గమనించాలి. ఆ రీతిగా దేవుని బిడ్డలు చాలామంది ఆలోచించవలసిన విషయం దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ప్రియులారా, దేవుని బిడ్డలు ఈ రీతిగా ఆలోచన చేయకూడదు. ఒక విధంగా అహాబు నాబోతుని మంచిగానే అడిగాడు. కానీ ఇంటికి వచ్చిన భార్య నాబోతును అహాబును చూసి నువ్వు ఇశ్రాయేలు రాజు అని మర్చిపోతివా అంటూ ఆ ద్రాక్ష తోట నీకు ఇప్పిస్తానని చెప్పాది. భార్య భర్తల సంభాషణ ఒకసారి ఆలోచించండి. ఒకరి సొత్తు తమకు ఇవ్వము అన్న తర్వాత దాని గూర్చి కుటుంబంలో మరొక విధంగా సంభాషణ జరగకూడదు. ఏ విధంగానైనా దాన్ని లాక్కోవాలి, దాన్ని తీసుకోవాలి అనేటటువంటి ఆలోచన ఉండకూడదు. దేవుని బిడ్డలు బాగా గమనించాలి. ఈ రోజుల్లో కూడా ఇతరుల సొత్తును ఆలోచించుకునేటటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. మనం క్రైస్తవులమే కానీ క్రీస్తు అనుచరులం కాదు. పేరు క్రైస్తవులది, పని మాత్రం సాతానుడిదై ఉంటుంది. దేవుని పిల్లలుగా మీకు నా మనవి. ప్రియులారా, గమనించాలి. ఎప్పుడు కూడాను సర్వశక్తిమంతుడైనటువంటి ఆ దేవుని సన్నిధానంలో దేవుని పరిచర్య చేసే బిడ్డలు కానీ, దేవుని నమ్ముకున్న బిడ్డలు కానీ, ఒక వ్యక్తి తమ సొత్తును ఇవ్వను అన్న తర్వాత దాని మీద అపేక్ష మనం వదిలిపెట్టుకోవాలి. అంతేకాని మన ఇంటికి వచ్చి మూతి ముడుచుకొని అది నాకు రాలేదు, నాకు ఇవ్వలేదు అని కుటుంబంలో భార్య భర్తలు మాట్లాడుకొని మరొక విధంగా దాన్ని సంపాదించుకోవాలి అనేటటువంటి ఆలోచన కూడదు.
అందుకనే అపోస్తులుడైన పౌలు మనము అన్నవస్త్రములు కలవారమై సంతృప్తి కలిగి ఉందము అని చెప్పాడు. భోగభాగ్యముల కంటే, ఆస్తిపాస్తుల కంటే మనము అన్నవస్త్రాలు కలిగిన వారముగా ఉండాలని చెప్పాడు. మనం ఈ లోకంలో ఎంత సంపాదించినా, లేక ఎన్ని భూములు, భవనాలు, ఎన్ని ఆస్తులు అంతస్తులు కలిగి ఉన్నా ఒక రోజున మనం అవన్నీ కూడా విడిచిపెట్టి వెళ్ళాల్సిందే. ప్రసంగి గారు చెప్తారు, ఒకడు బాగా సంపాదించిన తరువాత సంపాదించి చనిపోతే వాని తరువాత దాన్ని ఎవడు అనుభవిస్తాడో తెలీదు, ఏ రీతిగా అనుభవిస్తాడో తెలీదు. మంచివాడు అనుభవిస్తాడా, చెడ్డవాడు అనుభవిస్తాడా కూడా తెలీదు. ఈరోజు నేను కూడా అంతే, రేపు నీవు కూడా అంతే. చాలామంది చాలా ఆర్జన చేస్తూ ఉంటారు. పాపం ఎకరాలు ఎకరాలు పొలాలు కొని కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు చేసి, ఓ ఇది నాది, అది నాది, దేవుడిచ్చాడు, ఇది దేవుడిచ్చాడని అంటూ ఉన్నారు. క్షమించండి, చాలా పెద్ద పెద్ద మినిస్ట్రీలు నేను చూశాను. నేను ప్రభుని నమ్ముకున్న దినం నా 30వ సంవత్సరం. అప్పటి నుండి చాలా పెద్ద పెద్ద సంస్థలు నేను ఎరిగి ఉన్నాను. వారు ఎన్ని ఎకరాల పొలాలు సంపాదించారో, ఎన్ని స్కూళ్ళు పెట్టారో, ఎన్ని హాస్టళ్ళు పెట్టారో, ఎన్ని అనాథాశ్రమాలు పెట్టారో, దానికని ఎంత డబ్బు వెచ్చించారో. వారి ప్రాపర్టీ చిన్న గ్రామాలుగా మారాయి. కానీ ఈ రోజున అక్కడ ఏమీ లేవు, దయ్యాల కొంపలుగా మారిపోయాయి. దయచేసి గమనించాల్సింది, ఇప్పుడు ఏమీ లేవు. రేపో మాపో ప్రభుత్వం క్రిస్టియన్ ప్రాపర్టీస్ మీద ఎంక్వైరీ చేసి ఇది నీకు ఎలాగొచ్చేది అని అడిగితే ఏం చెప్పగలం? కాబట్టి దేవుని పిల్లలుగా మనం ఆలోచించవలసిన సమాచారం, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని బిడ్డలు ఎప్పుడూ ఇతరుల సొమ్ము విషయమై మనము ఆలోచించకూడదు. దాన్ని అపహరించటానికి వారికి నచ్చినా నచ్చకపోయినా ఇతరుల సొమ్మును ఆశించేటటువంటి తత్వం క్రైస్తవుడికి ఎప్పుడూ ఉండకూడదు. అనవసరమైన ఆర్జన కూడా క్రైస్తవునికి తగదు. విశ్వాసులుగా మీరు ఆలోచించండి, దైవ సేవకులుగా మీరు ఆలోచించండి. ఈ జ్ఞానం దేవుడు మీకు దయచేయునుగాక. ప్రియులారా, గమనించాలి. 7వ వచనం వరకు చెప్పి ముగించాను. ఆమేన్.